ఇంకా రావాలనే ఉద్దేశంతో వచ్చాను. Thank you, ధన్యవాదాలు. అయితే ముఖ్యంగా మనకి ఐసిడిఎస్ కొన్నిసార్లు ఇబ్బందులు పడిన సందర్భాలు ముఖ్యంగా ఏమంటే, మనం ఊర్లోకి వెళ్ళిన తర్వాత గ్రామం అనుకున్నా ఒకవేళ మన ఈ అంగన్వాడీ దీని నుంచి వచ్చిన తర్వాత మన పోలీస్ నుంచి ఎవరైనా వచ్చినా తిరిగి మనల్ని భయపెడతారు, కానీ వాళ్ళు మానుకోవడం అయితే మానుకోరు. ఎందుకంటే మా పిల్ల రీసెంట్ గా నేను విన్నాను, మా ఎదురుగా ఉండే ఒక అమ్మాయి వెళ్ళిపోయింది, అలాగే మా అమ్మాయి కూడా వెళ్ళిపోద్దనే ఉద్దేశంతో భయంతో మేము ముందుగానే చేసేస్తున్నాం అని చెప్పి చెప్పారు. అది తప్పుడు భావన. యాక్చువల్గా ఏంటంటే పిల్లల్లో చేయాల్సిన భావం అది కాదు. నువ్వు కష్టపడితే నీ కాళ్ళ మీద నువ్వు నిలబడతావు అని చెప్పి వాళ్ళు కలిగించట్లేదు చాలా మంది. మెయిన్ ఏంటంటే ఆడపిల్లకి ఫస్ట్ నుంచి ఏం నేర్పిస్తున్నారంటే మన దగ్గర, అంటే కొన్ని దగ్గర బాగానే ఉంది కొన్ని కొన్ని సిటీస్ లో, కానీ మన దగ్గర జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటంటే, అమ్మ నువ్వు పెళ్లి అయిపోవాలి, భర్త దగ్గరికి వెళ్ళాలి, ఆయన కొడితే నువ్వు భరించాలి అనే టైప్ లోనే ఆలోచిస్తున్నారు. అట్లా కాదండి. నేను రీసెంట్ గా మహిళా పోలీస్ స్టేషన్ లో ఉండేటప్పుడు దగ్గర దగ్గరగా డైలీ నాకు రెగ్యులర్ గా కనీసం వెళ్ళలేదనే 10 కేసుల వరకు వచ్చాయి. 10 పిటిషన్లు అంటే చూడడం అంటే మాటలు కాదమ్మా. ఒక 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 వ్యక్తి మనం చెప్పే భావాలన్నీ ఫస్ట్ మనం వినాలి. ఫస్ట్ వాళ్ళు చెప్పిందంతా వినకుండా ఓకే చాలు నువ్వు ఆపేసాయి అని అనడం కూడా చాలా దీనిగా ఉంటది. కానీ మహిళా పోలీస్ స్టేషన్ అలా అట్లా ఉండేది కాదు. నేను పూర్తిగా వినేవాడిని. వాళ్ళందరూ కూడా బ్రాండెక్స్ నుంచి, అచ్యుతాపురం కొంత కొన్ని కొన్ని ఫ్యాక్టరీస్ నుంచి, అంటే మేము పని చేసుకోగలం, ఆయనతో మాకే అవసరం లేదు, మీరు ఆ విషయాన్ని మాకు చెప్పగలిగితే చాలు అనేవారు. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవాడిని. నేను అదే విషయాన్నే చెప్పేవాడిని ఆ అమ్మాయిని వాళ్ళకు కూడా, అమ్మ మీకు పని చేయగల శక్తి ఉంది, మీరు ఎవరో కొడితే తిడితే భరించాల్సిన అవసరం లేదు, మీరు అతనితో అతనికి ఎలా లొంగుబాటు అయిపోయి బానిసలా బతకాల్సిన అసలు అవసరం లేదు. మళ్ళీ మీ ఇంటికి వస్తే మళ్ళీ మిమ్మల్ని అంటే మినిమం ఇప్పుడు కొన్ని కొన్ని పనులు ఉంటాయండి ఐసిడిఎస్ దీంట్లోనే కొన్ని కుట్లు అల్లికలు ఉంటాయి. చాలా వరకు కొన్ని కొన్ని పనులు ఉంటాయి, బ్లౌజులు కుట్టడం అట్లా ఉంటాయి కదండి, అట్లా ట్రైనింగ్ లాంటివి ఇస్తారు. అలాంటివి చేసుకోవడం చాలా మంచిది. రీసెంట్ గా మా వైఫ్ కూడా నేను వెళ్ళమని చెప్పాను. కుట్టు మిషన్ అది ఉంటే ఆ మిషన్తో ఎలా కుట్టాలని చెప్పి మా వైఫ్ పంపించాను. యాక్చువల్ గా ఆ వీడి డైట్ అన్ని చేశారు, బట్ అయినా కానీ తెలుసుకోవాలి ఏం జరుగుతుంది ఏంటి, ఒకసారి వెళ్ళు విను అని చెప్పి చెప్తే కుట్టడం ఎలాగో నేర్పించారు అని చెప్పారు. చాలా హ్యాపీ అనిపించింది.